అందరికీ నమస్కారం అండి. ఈ పులిగడ్డ గ్రామం మరిడి మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం సుమారుగా మాకు తెలిసి 86 సంవత్సరాల నుంచి ఉంది. ఈ మధ్యకాలంలో ఇలా వర్షపు నీటికి ముంపు గురవడం అనేది ఎప్పుడూ లేదు, జరగలేదు. గత వర్షాకాల సీజన్ నుంచి ఇలా అమ్మవారి వర్షపు నీటికి ఏ చిన్న వాన వచ్చినా ముంపుకు గురవుతుంది. ఎందుగా మేము ఇంతకుముందు టోల్గేట్ యాజమాన్యం వారికి, తర్వాత పులిగడ్డ పంచాయతీ వారికి విన్నవించున్నాం, కానీ ఎవరు స్పందించలేదు. ఈ ఏమాత్రం వాన వచ్చినా ఇలా ముంపుకు గురవుతుంది, ఇబ్బందిగా ఉంది. నైవేద్యం పెట్టడానికి కానీ ఇటుకు కానీ దీపారాధన కూడా కష్టమైపోతుంది. ఒక్కోసారి 2-3 రోజులు కూడా దీపం పెట్టడానికి అవకాశం లేకుండా అయిపోతుంది. ప్రస్తుతం పరిస్థితి ఇది, ఇవాళ పరిస్థితి. దీనికి మేము విన్నవించేది ఏంటంటే గ్రామస్తు సర్పంచ్ గారికి కానీ, లేకపోతే టోల్గేట్ యాజమాన్యం గారికి కానీ, పెద్దలకు కానీ కొద్దిగా నీరు పోయే మార్గం దారి చూపించడం ఒకటి, అమ్మవారికి పైకి తీసుకొద్దామని ఆలోచనలో ఉన్నాం. ఇప్పుడు వారధి నిర్మాణం జరిగేటప్పుడు ఆ టోల్గేట్ యాజమాన్యం వారు, అప్పటి నవయుగ కంపెనీ వారు గుడి డెవలప్మెంట్ చేసి మీకు మేము కట్టిస్తామని హామీ ఇచ్చారు. అది కాలక్రమేణా మరుగున పడింది. యాజమాన్యం టోల్ ఇప్పుడు ప్రస్తుత యాజమాన్యం దీని గురించి పట్టించుకోవట్లేదు. ఏమాత్రం చిన్న చితక వర్షం వచ్చినా ఇలా ముంపు గురవుతుంది, వచ్చే భక్తులకు కూడా ఇబ్బంది అవుతుంది. మేము చాలాసార్లు వెళ్ళి వారికి విన్నవించడం జరిగింది, ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి దాన్ని డెవలప్ చేయడానికి ఏమైనా సహకారం చేయండి అని. మీరు ఈ మధ్యకాలంలో వెళ్ళినప్పుడు ఒక ఇన్ఛార్జ్ గారు ఏమన్నా అన్నారంటే, మీరు కట్టుకోండి, మీరు డెవలప్ చేసుకోండి, మేము స్థలం మీకే వదిలేసాం కదా, మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్విప్మెంట్ అవి ఏమి లేవు, మేము ఇక్కడ కట్టే పరిస్థితులు లేవు అన్నారు. దానికి మేము కూడా దాతలు ఎవరైనా ముందుకు వస్తారని ఎదురు చూస్తున్నాం. ఈ లోపు ఇలా వర్షాలకు ఇలా ముంపు గురవుతుంది. అందరూ స్పందించి గ్రామస్తులు కానీ, పెద్దలు కానీ, పంచాయతీ వారు, టోల్గేట్ వారు అందరూ స్పందించి ఏదన్నా చేయడానికి పరిష్కారం చూపాలని మేము కోరుతున్నాం.
మా పేరు సాంబశివరావు, మండలి సాంబశివరావు. మహాలక్ష్మి గుడి, మరిడి మహాలక్ష్మి గుడి. అప్పుడు వేసినప్పుడు ఏంటన్నారంటే టోల్గేట్ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉన్నారండి. చాలామంది పెద్ద మనుషులు వచ్చారు. వస్తే మా గుడి పరిస్థితి ఏంటండి, మరి మీ పరిస్థితి ఏంటంటే, మీ గుడి పరిస్థితి మీకు ఏం బాగలేదు, మేము ఉండి కడతాము, మీ ఉండ స్థలం అమ్మవారికి ఇస్తాము, ఈ పక్కన ఇల్లు వేసుకుని దీపారాధన చేయండి అన్నారండి. అంతవరకు జరిగింది. పెద్ద మనుషులు చేయలేదండి, వదిలిపెట్టేశారు. స్థలం కూడా అమ్మవారికి ఇస్తామన్నారు, దానికి అడ్డం పోసేశారు. గుడి మునిగిపోతుంది ఇప్పుడు, నీళ్ళు అడ్డం పోయమంటే మునిగిపోతుంది.
భక్తులకి ఇబ్బంది.